Sita. నువ్వు తప్ప డార్లింగ్. మ్యామ్, ఎవరికి ప్రపోజ్ చేసినా మీకే కంప్లైంట్ చేస్తున్నారు. So
So
I love you Nirmala.
అసలు ఎలా కొడతారండి?
కొట్టకేం చేయమంటారండి? మీ వాడి వల్ల మా స్కూల్లో కో ఎడ్యుకేషన్ తీసేసేలా ఉన్నారు.
ఇందులో తప్పే ఉందండి. వాడు మనసులో ఉన్న ఫీలింగ్ చెప్పాడు. నచ్చితే నచ్చాడని చెప్పాలి, లేకపోతే వేరే ఇంకెవరైనా ట్రై చేసుకుంటాడు.
నేను చేసింది కరెక్టో కాదో అనే డౌట్లో ఉండగా కరెక్టే అని మా అమ్మ క్లారిటీ ఇచ్చేసింది.
ఒకే ట్యూషన్ కదా అని క్లోజ్ గా ఉంటే వెంటనే లవ్వా? You my best friend. Sorry Hari.
నా డాన్స్ అంటే నీకు ఇష్టమన్నావని నీతో క్లోజ్ గా ఉన్నాను, అంతేకాని ఇది లవ్ కాదు. You are my friend. Sorry Hari.
You're like my brother. Sorry Hari.
మనకి ప్రేమ మీద ఉన్న ఫీలింగ్ కంటే మా ఇంట్లో వాళ్ళకి మా క్యాస్ట్ మీద ఉన్న ఫీలింగే ఎక్కువ. సో నన్ను మర్చిపో. I'm sorry Hari. ఈ బాధలు నువ్వు మందే అలవాటు చేసుకోకే. You are like my mentor. Sorry Hari. I'm sorry Hari.
You're like my guide. I'm sorry Hari.
నేను నీకు ఫిజికలీ దూరమైనా మెంటలీ నేను నీకెప్పుడు దగ్గరే ఉంటాను. సారీ హరి.
అమ్మాయిలు మారినా వాళ్ళు చెప్పే ఆన్సర్ మాత్రం మారట్లేదు. బై the way, పబ్బుకొచ్చి డబ్బులు తగిలేసి ఆనందాన్ని కొనుక్కుంటున్న వీళ్ళకి నాకు ఏ సంబంధం లేదు. వీళ్ళు తగిలేసే డబ్బుల్లో కొంత జీతంగా తీసుకుని పనిచేస్తాను. నేను ఇక్కడ డీజేని.
What you doing? What you doing?
ఏ ఏంటిది ఇదంతా పెళ్లి తర్వాత?
పెళ్ళా? లే, ఏదో ఫాస్ట్గా ఉన్నావు కదా అని కనెక్ట్ అయితే నువ్వేంట్రా పెళ్ళి గిళ్ళి అని?
మరి నన్ను ఎందుకు తీసుకొచ్చావు?
It's just one night stand.
Cycle stand తెలుసు, బస్ స్టాండ్ తెలుసు, వన్ నైట్ అంటే నన్ను ఒక రాత్రికి. అసలు ఏం జరుగుతుంది సొసైటీలో?
Get out.
అది కాదు నేను చెప్పేది.
Get lost.
అమ్మాయిలు డెవలప్ అయ్యారంటే ఏంటో అనుకున్నాను, ఈ యాంగిల్లో అనుకోలేదు.
పెళ్ళంట పెళ్ళి.
Hi Swecha, how are you? I'm good, how are you? Yeah, I'm fine. ఇలా వెళ్తూ ఒకసారి నిన్ను కలుద్దామని వచ్చాను. By the way, how's your work going on?
కొత్త జాబ్ కదా, ఇప్పుడే కొంచెం కొంచెం సెటిల్ అవుతున్నా.
Shraddha call me, you know next week get together plan చేద్దాం అనుకుంటున్నాం. What you say?
Yeah sure, I'll be there.
Hi అక్క, మార్నింగ్. ఓ ఇంగ్లీష్ పేపర్ రాలేదా?
Who is he?
తను my brother.
Oh okay okay then I leave.
Oh sorry, I don't notice you.
Yeah, take care.
Harry, beautiful name, I like it.
Srishti.
Akka, so it's weekend, no? What's the plan? Wanna go for movie or something?
Anaya, she is.
She's ఫ్రీగా evening మనం మూవీకి.
Excuse me,
Oh please carry on.
sorry, it's my husband. Hi honey. Yeah, I'm on my way. Just ఫ్రెండ్ని కలుద్దామని ఇలా వచ్చాను. Yeah, I'll be there in half an hour. Okay రా, love you too, bye. Okay.
Bro, ఏ మూవీకి తీసుకెళ్తున్నా?
తీసుకెళ్తారా తొక్క? వారం అంతా అమ్మ ఒక్కతే కష్టపడుతుంది, శని ఆదివారాల్లో హెల్ప్ చేద్దామని లేదు. మనకు సినిమా కావాలంటే సినిమా
What happen?
Correct కదా ఆంటీ?
ఆంటీయా?
రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అందంగా ఉన్నారో లేదో చూద్దామంటే మొహం కప్పేసుకుని వెళ్తున్నారు. పెళ్ళేందో లేదో తెలుసుకుందామంటే కాళ్ళకు ఉండాల్సిన మెట్లు తీసి కబోర్డ్లో పెట్టేసి వస్తున్నారు. మాకు క్లారిటీ ఉండాలిగా, ఎవరిని ట్రై చేసుకోవాలో ఎవరిని ట్రై చేసుకోకూడదు.
అనయ్య డంబెల్.
నెత్తికేసి కొట్టుకోండి. ఇటీమా
ఎవర్రా?
ఫ్రెండ్ అంట, పెళ్ళైనా కానట్టే ఉంది.
ఎలా ఉంది? పెళ్ళైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏంట్రా దానికైనా
చేస్తే చేసింది, ఇంటి దగ్గర తీసుకురావటం.
కదా?
కాఫీ గీఫీ అడిగితే మాకు.
ఆహా.
అర్థమైపోయిందిరా బా. స్నేహం అనేది మన విశాఖపట్నం సముద్రం లాంటిది. కళ్ళ ముందు స్పష్టంగా కనపడద్ది, కావాల్సినంత గట్టిగా వినపడద్ది.
మరి లవ్
కుదురుదు బా, ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని పాడు చేసి వెళ్ళిపోద్ది.
కరెక్ట్.
ఈ క్షణం నుంచి నా లైఫ్లో లవ్ అనే పదానికి ప్లేసే లేదు.
ప్రియా, నీకు నిద్ర పట్టకపోతే నా గుండెల మీద వచ్చి పడుకో. నా గుండె చప్పుడు నన్ను ఇబ్బంది పెడితే దాన్ని కూడా ఆపేస్తాను.
పోతావురా పెచ్చన.
రే బా బా రే ఆగి.
ఏంటండి అరాచకం? ప్రేమకు పరాకాష్ట అండి ఇది.
హలో హలో,
ఏయ్ ఏయ్ ఏంట్రా ఫోన్ మాడుతున్నావు? మీరిద్దరూ ఒకళ్ళొకరు ఎలా చూసుకుంటున్నారో తెలియదు కానీ ఇద్దరిని కలిపి ఐదు నిమిషాలు చూస్తే నాకు మద్రాస్ వచ్చేలా ఉంది.
love is blind, okay?
మరి ఎంతరా, మరి ఎంత?
బాబా వదిలే రే వదిలే, వాళ్ళ కూడా మనకెందుకు?
పాపంరా అమ్మాయి. సిస్టర్, నీ మంచి కోర చెప్తున్నాను, ముందు ఏయ్ ఏయ్ రాత్రిపూట కూలింగ్ గ్లాస్ ఏంట్రా? తెయ్ తెయ్ ముందు ఈయన్ని కట్ చేసి పడదప్పు. నీ రేంజ్ తగ్గట్టు మంచి కుర్రోడిని అన్నయ్య సెట్ చేసి పెడతాడు. ఓకేనా? ఫోన్ నెంబర్ ఉందమ్మా.
పదరాలింగ్, ఇక్కడ ఉంటే మనల్ని ఎడగొట్టేసేలా ఉన్నాడు.
ఏయ్ ఏయ్ చేదిరా చేదిరా
బాబా బాబా బా బా బారా. అరే మనకెందుకురా, హ్యాపీ మందుందా?
తప్పురా.
సరే వాళ్ళ సంగతి మనకెందుకు కానీ ఆ బ్యాలెన్స్ నాకు బయలుదేరిపోదాం.
ఇందాకే కదరా స్నేహాన్ని సముద్రంతో పోల్చాను, సగంలో వెళ్ళిపోతా ఉంటాంట్రా.
సరే ఎంత తీసుకురాను?
మిగిలిన సగం తీసురా.
సరే అరే నీకు ఫుల్గా ఎక్కేసింది, ఎక్కడికి వెళ్ళకి ఇక్కడే ఉండు.